తిరుపతి జిల్లా కోట పోలీస్ స్టేషన్ ను గూడూరు డిఎస్పీ V V Ramana Kumar తనిఖీ చేశారు. ప్రతి సంవత్సరం తనిఖీల్లో భాగంగా ఆదివారం కోట పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులు పరిశీలించారు. కార్యక్రమాల్లో కోట సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది ఉన్నారు. తిరుపతి జిల్లా కోట పోలీస్ స్టేషన్ ను గూడూరు డిఎస్పీ V V Ramana Kumar తనిఖీ చేశారు. ప్రతి సంవత్సరం తనిఖీల్లో భాగంగా ఆదివారం కోట పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులు పరిశీలించారు. కార్యక్రమాల్లో కోట sub inspector Pavan Kumar, police సిబ్బంది ఉన్నారు.
వార్షిక తనిఖీల్లో భాగంగా ఈరోజు కోట పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మొత్తం మన గూడూరు సబ్ డివిజన్లో మొత్తం కూడా పది పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పది పోలీస్ అంటే డిఎస్పీ ఏంటంటే తన విధుల్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా తన పరిధిలోనే అన్ని పోలీస్ స్టేషన్ని ఇన్స్పెక్షన్ చేస్తుండాలి, అంటే వార్షిక తనిఖీలు చేస్తుండాలి. ఆ వార్షిక తనిఖీల్లో భాగంగా ఈ రోజున ఈ కోట పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ గతంలో నమోదైన కేసుల గురించి, ఆ కేసు యొక్క దర్యాప్తులు ఏంటి, వాళ్ళు ఎలా చేశారో అవన్నీ పరిశీలిస్తున్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసే రికార్డ్స్ ఉందా, ఆ పెండెన్సీ క్లియర్ చేస్తానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఇవన్నీ కూడా ఎస్ఐ గారికి, రైటర్కి, మిగిలిన స్టాఫ్కి అందరూ కూడా సూచనలు చేస్తూ ఎంత రికార్డు వర్క్ చూస్తున్నాను.